నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నీతి ఆయోగ్ సమావేశానికి సీఎం రేవంత్. ఖండాంతర అణుక్షిపణిని పరీక్షించిన అమెరికా. సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్. కేసీఆర్ కు రాసిన లేఖపై స్పందించిన కవిత. గగనతలం మూసివేత, నిషేధం పొడిగింపు. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ను గుర్తిస్తున్నాం డీజీపీ. శేరిలింగంపల్లి జోనల్ కార్యాలయంలో జరిగిన కార్పొరేటర్ల సమీక్ష సమావేశంలో గౌరవ జోనల్ కమిషనర్ శ్రీ హేమంత్ బోర్ఖాడే ఐఏఎస్, గౌరవ కార్పొరేటర్లు శ్రీ మంజులారెడ్డి, చందానగర్ వి సింధు, ఆదర్శరెడ్డి, భారతీనగర్ డివిజన్ మెట్టు కుమార్ యాదవ్, పటాన్చెరు division V Gangadhar Reddy, Gachibowli division B Raj Kumar, Yousufguda division Dedeepya, Vengalrao Nagar Jagadishwar Goud, Madhapur division Pushpa Nagesh Yadav, Ramachandrapuram division G H M C, అలాగే అన్ని సర్కిళ్ల ఉప కమిషనర్లు మరియు superintending engineer, games inspector మొదలైన అన్ని సర్కిళ్ల ఉప కమిషనర్లు మరియు సూపరింటెండింగ్ ఇంజనీర్, గేమ్స్ ఇన్స్పెక్టర్ మొదలైన అధికారులతో కలిసి శేరిలింగంపల్లి నియోజకవర్గంలో నెలకొన్న పలు సమస్యలు మరియు చేపట్టాల్సిన పలు అభివృద్ది పనులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కాడే ఐఏఎస్ మాట్లాడుతూ అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేయాలని, సమిష్టి కృషితో శేరిలింగంపల్లి నియోజకవర్గంను అన్ని రంగాల్లో అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, శేరిలింగంపల్లి నియోజకవర్గంలో నెలకొన్న పలు సమస్యలు మరియు చేపట్టాల్సిన పలు అభివృద్ది పనులపై చర్చించడం జరిగింది. పెండింగ్ లో ఉన్న పనులు త్వరితగతిన పూర్తయ్యేలా అధికారులకు ఆదేశాలిచ్చారు. అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చూడాలని, నాలాల విస్తరణ పనులను వేగవంతం చేయాలని, పనులలో జాప్యం లేకుండా త్వరితగతిన పూర్తి చేయాలని, వర్షాకాలంలోపు పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని, నాలాల విస్తరణ పనులు వేగవంతం చేయాలని తెలియజేశారు. ఇక ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల మౌలిక వసతుల ఏర్పాటుకు కృషి చేయాలని zonal commissioner Hemant Borkade I A S తెలిపారు.
ఢిల్లీలో రేపు జరగనున్న నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో Telangana rising two thousand forty seven vision ను సీఎం రేవంత్ ఆవిష్కరించనున్నారు. ఇక రెండు వేల నలభై ఏడు నాటికి సాధించదలుచుకున్న లక్ష్యాలు, సుపరిపాలన విధానాలతో పాటు సమగ్రాభివృద్ధికి కేంద్రం అందించాల్సిన సాయంపై నివేదికను సమర్పించనున్నారు. ఇక ఎస్సీ ఉపకులాల వర్గీకరణ, కులగణన, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని అసెంబ్లీలో తీర్మానించిన అంశాలను ప్రస్తావించనున్నారు. మహాత్మా బసవేశ్వరుని ఆలోచన విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. జహీరాబాద్లోని హుగ్గేలీలో మహాత్మా బస్ స్టేషన్ విగ్రహాన్ని మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి శుక్రవారం ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ బసవేశ్వరుడు ఆనాడే సామాజిక న్యాయాన్ని అమలు చేసినట్టు చెప్పారు. ఇక ఈ కార్యక్రమంలో దత్తగిరి ఆశ్రమ పీఠాధిపతి అవధూతగిరి మహారాజ్ పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈ రోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు, వారి సందేశమే ఈ రోజు మన ఇందిరమ్మ రాజ్యానికి, మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి వర్ధ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి, విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరు అందరు కూడా అక్కడ బహిరంగ సభకు వస్తే మిగతా అన్ని అంశాలను అక్కడ మనం మాట్లాడుకుందామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
CM రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి పేరు తెరపైకొచ్చింది. యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇస్తే పదవులు ఇప్పిస్తానని రేవంత్ రెడ్డి ప్రలోభ పెట్టాడని ఛార్జిషీట్లో ఈడీ పేర్కొన్నట్లు వార్తలొస్తున్నాయి. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకుడు పవన్ బన్సాల్, దివంగత నేత అహ్మద్ పటేల్ పేర్లను ఛార్జిషీట్లో చేర్చింది ఈడీ. ఇక అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ కు చెందిన రెండు వేల కోట్ల ఆస్తులను కాజేయటానికి కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ యంగ్ ఇండియా సంస్థను ఏర్పాటు చేశారని తెలిపింది ఈడీ. యంగ్ ఇండియా సంస్థ ఏర్పాటుకు రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు మధ్యలో విరాళాల రూపంలో డబ్బులు వసూలు చేసి పదవులు ఇప్పిస్తామని రేవంత్ రెడ్డి ప్రలోభ పెట్టాడని ఛార్జిషీట్లో పేర్కొంది ఈడీ. ఇక సాక్షులను విచారించిన తర్వాతనే రేవంత్ రెడ్డి పేరును ఛార్జిషీట్లో చేర్చామని, విచారణలో రేవంత్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ నాయకుల సూచన మేరకే విరాళాలు ఇచ్చామని సాక్షులు తెలియజేశారని ఈడీ స్పష్టం చేసింది. అమెరికా అత్యంత శక్తివంతమైన ఖండాంతర అణుక్షిపణి మినిట్ మ్యాన్ త్రీను పరీక్షించింది. ఓ పక్క అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ క్షిపణి రక్షణ వ్యవస్థ గోల్డెన్ డోమ్ నిర్మిస్తున్నట్లు ప్రకటించిన వేళ ఈ పరిణామం చోటు చేసుకోవటం విశేషం. కాలిఫోర్నియాలోని వాండెన్బెర్గ్ స్పేస్ బేస్ లో ఈ పరీక్ష జరిగింది. ఈ క్షిపణి గంటకు పదిహేను వేల మైళ్ల వేగంతో నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించింది. చివరికి మార్షల్ ఐలాండ్స్ లోని America space and missile defence command కు చెందిన బాలిస్టిక్ డిఫెన్స్ టెస్ట్ ప్రదేశానికి చేరింది. తెలంగాణ రాజకీయాల్లో మరోసారి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు తాను రాసిన లేఖ లీక్ అవటంపై ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా స్పందించారు. కేసీఆర్ ను దేవుడితో పోల్చిన ఆమె ఆయన చుట్టూ కొందరు దెయ్యాలున్నాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను కేసీఆర్ కు లేఖ రాసిన మాట వాస్తవమేనని కవిత అంగీకరించారు. సుమారు రెండు వారాల క్రితమే ఈ లేఖ రాసినట్లు ఆమె తెలిపారు. అయితే ఆ లేఖలో తన వ్యక్తిగత ఎజెండా ఏమీ లేదని, కేవలం పార్టీ కార్యకర్తల అభిప్రాయాలను మాత్రమే కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశానని స్పష్టం చేశారు. ఆ లేఖ నాదే, అందులో నా వ్యక్తిగత ఎజెండా ఏమీ లేదు, కార్యకర్తల అభిప్రాయాలు మాత్రమే ఉన్నాయని చెప్పానని కవిత పేర్కొన్నారు. ఇక అంతర్గతంగా తాను రాసిన లేఖ బయటకు రావడంపై ఆమె తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. దీని వెనుక ఖచ్చితంగా కుట్ర ఉందని ఆరోపించారు.
గ్రాడ్యుయేషన్ సెరమనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి.
గారికి ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు. నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు, దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు. కానీ అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటకు వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. రెగ్యులర్గా నేను ఇచ్చినటువంటి లేఖ అందులో స్పెషల్ ఏం లేదు. ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను. కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది. అయితే ఈ లేఖ, ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు బాగా సంబరపడుతున్నట్టున్నాయి. కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా ఏదో బీఆర్ఎస్ పార్టీ ఆగమైంది, కేసీఆర్ గారికి ఏమో అంత సీన్ లేదు. మా నాయకుడు కేసీఆర్ గారే, కేసీఆర్ గారు నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది, ముందుకు పోతుంది అనేటువంటి అనుమానం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలోనే టీఆర్ఎస్ పార్టీ కూడా ముందుకు వస్తుందని చెప్పి.
పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరగటంతో పాక్ విమానాలకు భారత్ గగనతలంపై నిషేధించిన విషయం తెలిసిందే. ఈ నిషేధం మే ఇరవై మూడు వరకు అమలవుతుందని గతంలో భారత్ ప్రకటించగా తాజాగా ఆ గడువు ముగిసింది. ఇక ఈ నేపథ్యంలో మరో నెల రోజుల పాటు నిషేధం పొడిగిస్తున్నామని, జూన్ ఇరవై మూడు వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని భారత్ వెల్లడించింది. పేలుళ్ల కుట్ర సూత్రధారి సమీర్ కేసు దర్యాప్తు కొనసాగుతుందని డీజీపీ జితేందర్ తెలిపారు. నిందితులు ఉగ్రకుట్రకు ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నిస్తే తాము విచ్ఛిన్నం చేశామని చెప్పారు. హైదరాబాద్లో ఉన్న స్లీపర్ సేవలను గుర్తిస్తున్నామన్నారు. వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని పేర్కొన్నారు. మరోవైపు రాష్ట్రంలో ఇప్పటి వరకు మూడు వందల మంది మావోలు లొంగిపోయారని, ఇంకా ఎవరైనా ఉంటే సరెండర్ కావాలని పిలుపునిచ్చారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
నీతి ఆయోగ్ సమావేశానికి సీఎం రేవంత్. ఖండాంతర అణుక్షిపణిని పరీక్షించిన అమెరికా. సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్. కేసీఆర్ కు రాసిన లేఖపై స్పందించిన కవిత. గగనతలం మూసివేత, నిషేధం పొడిగింపు. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ను గుర్తిస్తున్నాం డీజీపీ.